యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో జాతీయ ఉపాధి హామీ నిధుల ద్వారా నిర్మాణం చేసిన సీసీ రోడ్లను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. అదేవిధంగా కొరిటికల్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో అదనపు గదిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
మీ అందరి సహకారంతో, మీ ఏదైతే నమ్మకంతో గెలిపించారో ఆ నమ్మకంని మీరు గెలిపించిన 30 రోజుల్లోనే మీ గ్రామానికి సుమారు 25 లక్షలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని కావాలని చెప్పి ఇక్కడ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, గ్రామ పెద్దలు కూడా అడగడం జరుగుతుంది. దానికి ఏదున్నా ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు ఈ గ్రామానికి మంజూరు చేస్తా. ఎందుకంటే ఈ గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇచ్చిన గ్రామం మీది కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, ఏదైతే ఎలక్షన్ల ముందు మీకు తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలలో కూడా 5 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినాం. ఇంకా ఉన్నటువంటి గ్యారంటీలు కూడా అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మా అక్కా చెల్లెలకు పెద్దపీట వేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు కూడా ఎవరు అధైర్యపడద్దు. గత ప్రభుత్వం కరెంటు అడపదడప ఇచ్చినా ఇవాళ 19 నుంచి 24 గంటల కరెంట్, 21 గంట కరెంట్ ఇస్తున్నారు. 10 రోజుల్లో ఒక 5 నుంచి 10 మిషన్లు కూడా ఇక్కడ పంపిస్తానని చెప్పి మాట ఇస్తూ ఈ గ్రామ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎలక్షన్లప్పుడే పార్టీలు ఉంది తప్ప ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గ్రామ అభివృద్ధి కోసం అఖిలపక్ష నాయకులు కూడా కష్టపడి గ్రామాన్ని మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని చెప్పి తెలియజేస్తూ సమయం లేదు ఇంకా చాలా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.